నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం బయ్యారం గ్రామంలో ఉన్నాం. బయ్యారం గ్రామంలో దేశ రక్షకుడు, సైనికుడు షేక్ అజార్ మన భారతదేశ రక్షణ కోసం మిలిటరీలోకి వెళ్ళి బిఎస్ఎఫ్లో పనిచేస్తూ వాడు స్పెషల్ మొన్న జరిగిన అంటే రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్లో పాల్గొని మన దేశానికి ఎలాంటి నష్టం జరగకుండా కాపాడే ప్రయత్నంలో అందరితో పాటు అంటే మిలిటరీలో ప్రధాన భాగస్వామ్యం పోషించి అందరికీ రక్షణ కల్పించే రక్షణ కవచంలో నిలబడ్డ అజార్ ఇప్పుడు బయ్యారం స్వగ్రామానికి విచ్చేశారు. వారికి జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారు, అలాగే టౌన్ సిఐ పెండ్యాల దేవేందర్ గారు, ఇతర పోలీస్ అధికారులు, ప్రజలు, బంధుమిత్రులు బ్రహ్మాండంగా ఘనంగా స్వాగతం పలికారు. ఇప్పుడు మనం అజార్తో కొన్ని విషయాలు, ఆపరేషన్ సింధూర్లో జరిగిన విషయాలు కొన్ని మాట్లాడదాం. నమస్తే అజార్ గారు, మీరు ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో పాల్గొన్న అనుభవాలు ఒకసారి ఈ ప్రేక్షకులకు తెలియజేయండి.
సార్, నా పేరు షేక్ అజార్. నేను బయ్యారం నివాసానికి చెందినవాడిని. గత 9 సంవత్సరాలుగా నేను ఇండియన్ ఆర్మీలో వర్క్ చేస్తున్నాను. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను జమ్మూ కాశ్మీర్ ఉదంపూర్ సెక్టర్లో నేను డ్యూటీ నిర్వహిస్తున్నాను. పైల్వామ్ అటాక్ జరిగినప్పుడు నేను అక్కడే ప్రజెంట్ ఉండడం జరిగింది. నేను అందులో పాల్గొనడం నాకు చాలా గర్వంగా, మన దేశానికి చేయాలి, మా దేశానికి ఏదో చేయాలన్న ప్రోత్సాహం ఎన్నో రోజుల నుంచో ఉండేది. ఆ చేయాలన్నది ఈరోజు నాకు దక్కడం నాకు చాలా సంతోషంగా ఉంది. పహల్గామ్ అటాక్ నేను ఆపరేషన్ సింధూర్లో లాస్ట్ 9th రోజు అక్కడ నేను చేరుకున్న తర్వాత అక్కడ వాళ్ళ 4 బేస్ క్యాంప్స్ అనేవి మేమందరం కలిసి డిస్ట్రాయ్ చేశాము. తర్వాత మా ఇంట్లో నుంచి నాకు ఎన్నో కాల్స్, అమ్మ వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది ఏది, నేను ఎవ్వరికీ సరిగా రెస్పాన్స్ ఇవ్వలేకపోయాను. అమ్మ వాళ్ళు చాలా భయపడ్డారు. కానీ నా దేశం కోసం నేను ఏదో చేస్తున్నా, నా దేశాన్ని నేను ఎప్పుడు ఒకరి కింద తల ఉంచకూడదు, నేను కన్న భూమి కోసం ఏదో చేయాలన్న తృప్తితోటే నేను నా దేశం కోసం ముందుండి ఇదంతా చేయడం చాలా గర్వంగా ఉంది. నాకు ఇక్కడికి వచ్చాక mahabubabad టౌన్ వాళ్ళు కానీ, లోకల్ ప్రజలు కానివ్వండి, మా రిలేషన్స్ చాలా ఘన స్వాగతం పలికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. బంధుమిత్రులు అందరూ మెసేజెస్ విషెస్ తోటి నాకు చాలా సంతోషంగానే, దేశానికి ఇంకా ఏదో చేయాలి, తర్వాత ఫ్యూచర్లో ఇంక ఏది జరిగినా నేను ముందుండి దేశం కోసం ఏదైనా చేయడానికి తయారీగా ఉన్నాను.
ఓకే అండి. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అంటే పెహల్గాము అక్కడ దాడి తర్వాత ఏదైతే భారతీయ మహిళల సింధూరాన్ని అంటే నుదుటిన బొట్టును తుడిపేసే ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అంతం చేయడం కోసం ప్రత్యేకంగా ఏది ఆపరేషన్ సింధూర్ అని ధైర్యంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారు, అలాగే రాజ్నాథ్ సింగ్ గారు వీరి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ ఏర్పాటు చేసింది. దీంట్లో ప్రధానంగా అక్కడ ఉన్న ఉగ్రవాదాన్ని పూర్తిగా ధ్వంసం చేయాలనే ఒక ప్రధాన ఉద్దేశం. అట్లాంటి భయానక పరిస్థితులు మీకు భయం అనిపించలేదా?
సార్, చాలా కఠినమైన ఆర్మీ అంటేనే కఠినమైన ట్రైనింగ్తో కూడుకున్నది. దాంట్లో భయం అన్నది ఉంటుంది, కానీ దేశానికి ఏదో చేయాలన్న గౌరవం చాలా ముందుగా ఉంటుంది. సో భయం అన్నది పక్కకు పెట్టాను. ఫస్ట్ దేశం కోసం ఏదో చేయాలి, మా పేరెంట్స్ నా కన్న భూమి కోసం ఏదో చేయాలన్న ఆతృతతోటే ముందుకెళ్ళాను. భయం, ఆందోళన గురించి దేని గురించి నేను ఆలోచించలేదు.
ఓకే. అసలు ఆర్మీలోకి వెళ్ళాలనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది?
నేను చదువుకున్న కాలం నుంచే నేను బాగా గేమ్స్ వీటిలో బాగా పార్టిసిపేట్ చేసేవాడిని. ముఖ్యంగా మా బాబాయ్ నాగుల్ మీరా నాకు ఎప్పుడూ అన్ని విధాలుగా నువ్వు ఏదో చేయాలి, దేంట్లోకి వెళ్ళాలి, పోలీస్ ఆర్మీ అనేసి చిన్నప్పటి నుంచి నాకు అలా పేరు పెట్టడం జరిగింది. అప్పటి నుంచే నేను చాలా ప్రోత్సాహంతో ముందుకెళ్ళడం, 17.6 ఇయర్స్లో నేను ఆర్మీలో జాయిన్ కావడం, పారామిలిటరీస్లో కూడా సెలెక్ట్ అయ్యి స్పెషల్ ఫోర్స్ కమాండోలో నేను ఇప్పుడు ఈరోజు డ్యూటీ నిర్వర్తిస్తున్నాను.
ఓకే. ఇన్ ఫ్యూచర్‌లో అంటే ఇప్పుడున్న ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న యూత్ కానీ, ఇప్పుడు చదువుకుంటున్న విద్యార్థులు కానీ, ఇతరులు అంటే యువత కానీ, విద్యార్థులు కానీ, వీరికి మీరు ఒక దేశ రక్షకుడిగా మీరిచ్చే సందేశం ఏంది?
యూత్కి ఈ రోజులలో ఇవ్వాల్సింది ఏంటంటే దేశానికి సేవ చేయడానికి అందరికీ ఛాన్స్ దొరకదు. సో అందరికీ ఎవరికైతే ఛాన్స్ దొరుకుతుందో వాళ్ళు ముందుండి దేశానికి ఏదో చేయాలి. ఓన్లీ ఆర్మీలో ఉండి చేయాలనే కాదు, ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ దొరికి ఆ విధం నుంచి ఆర్మీకి సపోర్ట్ చేయడం కానీ, దేశానికి ఎక్కడ దేశం తల కిందికి ఉంచకుండా చూసుకునే విధంగా యూత్ కానీ అందరూ ఇందులో.
ప్రధానంగా ఈ గంజాయి అనేది, ఈ మత్తు పానీయాలు అనేటివి, ఈ నిరంతరం మత్తులోనే తూగిపోవాలి పోయే సంఖ్య పెరుగుతూ ఉంది ఈ రోజుల్లో. మీలాంటి యువతనేమో చిన్ననాటి నుంచి అంటే చదువుకునే రోజుల్లోంచే దేశాన్ని కాపాడాలా, ఆర్మీలోకి వెళ్ళాలి, కుటుంబం ఎటుపోయినా పర్లేదు, నా కుటుంబం కాదు నా దేశం కోసం నేను బ్రతుకుతున్నా అనే ఒక లక్ష్యంతోని, ఉద్దేశంతోని, పట్టుదలతోని మీరు పోయినారు. ఇక్కడ యువత గతంలో కంటే ఎక్కువ మత్తు పానీయాల్లో మునిగిపోతూ ఉన్నారు. అది గంజాయి, కొకైన్ ఏదైనా కానివ్వండి, మందు కానివ్వండి, అలాగే లిక్కర్ కానివ్వండి, ఇట్లాంటి యువతను మీరు ఏ రకంగా ప్రేరేపిస్తారు?
సార్, నేను చాలా టైమ్స్ మా ముందు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ నా పక్కనే నా ఎదురుగానే 2 కాలేజెస్ అండ్ స్కూల్స్ ఉన్నాయి సార్. నేను ప్రతిసారి వచ్చినప్పుడు వాళ్ళకి స్పెషల్గా నేను ఒక స్పీచ్ ఇవ్వడానికి ప్రతిసారి నేను ముందుకెళ్తూ ఉంటాను. చాలామంది మోటివేట్ అయ్యి కూడా నాకు చాలాసార్లు కాల్ చేశారు, సార్ మేము ఎలా జాయిన్ కావాలి అది. నా వంత నేను అయినంత వరకు అందరినీ ఒక వేలో, ఒక డిఫెన్స్ కానీ ఒక పోలీస్ వేలో కానీ ఎప్పుడు నేను తీసుకురావడానికి అందరికీ నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను సార్. ఇక్కడ పక్కన కాలేజెస్ పిల్లగాళ్ళు కూడా నాతోటి ఇప్పుడు నేను వచ్చిన కానీ సార్ మాకు ఈవెంట్స్ తీసుకోండి, మమ్మల్ని ఎలా ప్రిపరేషన్ మీరే తయారు చేయాలి సార్ అంటూ చాలా ప్రోత్సాహంగా ఉన్నారు సార్. జనాలు చాలా ఇప్పుడు ఈ ఆపరేషన్ సిందూర్ తర్వాత చాలామంది ప్రోత్సాహం కూడా పెరిగింది. ఆర్మీకు రావాలి, దేశానికి ఏదో చేయాలన్నది అందరికీ చాలా మంచి అది ఉన్నది సార్.
ఓకే. మమ్మీ డాడీ ప్రోత్సాహం, నాన్నగారిది అమ్మగారి ప్రోత్సాహం ఏ రకంగా ఉంది? ఎప్పుడు మీరు ఆ యుద్ధం తర్వాత ఎప్పుడు మాట్లాడగలిగినరు? ఆ యుద్ధం జరిగే రోజుల్లో వీలు పడలేదు, తర్వాత ఎట్లా మాట్లాడగలిగినరు? వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
సార్, నేను ఆపరేషన్ సిందూర్ స్టార్ట్ అయిన తర్వాత అమ్మ వాళ్ళకి నేను ఒక్కసారి కూడా కాల్ చేయడం జరగలేదు సార్. నేను ఒకటే ఒకటే మా సిస్టర్తో మాట్లాడడం జరిగింది. నేను సిస్టర్కి ఒకటే మాట చెప్పాను, నాకేం జరగదు, నేను అంతా ఇక్కడ బాగున్నా, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ఇంటికి క్షేమంగా తిరిగి వస్తా, మీ పేరు ఎప్పటికీ నేను ఒక స్టేజ్లో హై లెవెల్లోనే ఉంచుతా అనేసి మాట ఇచ్చాను. అదే మాటతోటి వాళ్ళకి నేను ఆపరేషన్ సిందూర్ సక్సెస్ కాగానే ఫస్ట్ ఫోన్ అమ్మకు ఫోన్ చేసి మేము క్షేమంగా అందరం బేస్ క్యాంప్కి రీచ్ అయ్యాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ఇంటికి వస్తున్నానని చెప్పగానే అమ్మి డాడీ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు.
ఓకే, ఇప్పుడు మీ సహచర ఆర్మీ ఉద్యోగి మురళీ నాయక్, ఆయన అదే యుద్ధంలో చనిపోయిండు. ఆయన కూడా కొందరు ఉగ్రవాదుల్ని హతమార్చినట్టు కూడా సమాచారం వచ్చింది. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. అట్లాంటి సంఘటనలు మీరు అక్కడ ఉన్నప్పుడే తెలిసినాయా?
సార్, మురళీ నాయక్కి నాకు జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లో ఇన్సిడెంట్ జరిగింది సార్. కాకపోతే ఆ సిచ్యువేషన్ ప్రకారం నేను మురళీ నాయక్ని కలవలేకపోయాను. తర్వాత ఇన్సిడెంట్ అన్నది ఆ ఫైరింగ్లో ఆ విషయంలో నేను దాని మీద కాన్సన్ట్రేషన్ వల్ల తర్వాత నేను బేస్ నుంచి బయటకు వచ్చాక తెలిసింది మురళీ నాయక్ మన ఆంధ్రాకి చెందిన అతను అన్న విషయం నాకు తర్వాత తెలిసింది.
ఎన్ని రోజులు సెలవు మీద వచ్చారు ఇక్కడికి?
సార్, నేను ఇప్పుడు ప్రజెంట్ 7 డేస్కి వచ్చాను. ఇన్ కేస్ ఎనీ ఎమర్జెన్సీ ఉంటే మళ్ళీ నేను రీకాల్ చేస్తాను అని చెప్పారు.
అయితే మీరు అజార్కు తల్లి కదా, ఇప్పుడు అక్కడ యుద్ధం జరుగుతుందని మీకు తెలుసు, భయానకంగా ఉన్నాయి పరిస్థితులు. అక్కడ ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. నీ కొడుకు పోయి అక్కడ ఉన్నాడు. మరి ఆ కొడుకు అక్కడ ఉన్న టైంలో మీ స్పందన ఎట్లుంది ఇక్కడ?
మా స్పందన ఎట్టుందంటే మాకు భయంగానే ఉంది సార్. కానీ భయంగానే ఉంది, కానీ మరి దేశం కోసం పోయిండు కదా నా కొడుకు. ఆ దేశం కోసం పోయినప్పుడు ప్రభుత్వాన్ని కాపాడాలి. దేశం చనిపోయిన వాళ్ళని మరి తల్లిదండ్రులు, భార్య, పిల్లలు అందరూ ఏడుస్తున్నారు. మరి వాళ్ళు చనిపోయిన వాళ్ళని వాళ్ళని చూడాలి కదా, చూసుకోవాలని కూడా చేయాలి, హత్య చేయాలి కదా. అందుకనే వెళ్ళారు. వెళ్ళినప్పుడు నా కొడుకు నాకు అనిపించింది, నా కొడుకు అయితే నాకు తిరిగి వస్తాడు, భరతమాత కొడుకు అయితే భరతమాత కాడుకుంటాడు అని ధైర్యంతో ఉన్నా సార్. నేను బాధ ఉన్నది, కొడుకు పోయినంత బాధ ఉన్నదిలే, కానీ నా కొడుకు ఫస్ట్ కాంచి ఆర్మీ అంటే చాలా ఇష్టం. ఇష్టంతో పోయిండు కాబట్టి ఇష్టంతో పోయినప్పుడు ఆయన ధైర్యంతోనే ఆయన తిరిగి వస్తాడని ఆలోచన అయితే నాకు ఉంది సార్. ఆలోచన వల్ల ఎట్ట జరిగేది ఉంటే అట్నే జరుగుద్ది, భయం పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అనుకొని మా బాధలు.
మీరు కూడా ఆయన కంటే ధైర్యంగానే ఉన్నారు.
నేను ధైర్యంగా ఉన్నాను సార్. పోయేటప్పుడు బాధ అనిపించింది బాగా, కొడుకు పోయేటప్పుడు బాధ అనిపించింది. నైట్ జ్వరం కూడా వచ్చింది నాకు. నా కొడుకు బాగా అనుకోకుండా 5 రోజులు అవుతుంది వచ్చి మళ్ళీ ఎమ్మటే వెళ్ళిపోయిండు, ఎట్టుంటాడో ఏం కథో ఏమైద్దో, ఒక చనిపోయారు అని అంటారు అని అంతమందిలలో ఎవరు తొక్కిట్లాటలు బాంబులు వేస్తారో కాలుస్తారో ఏమైద్దో అని అనుకున్నాం. అనుకొని భయం భయంగా ఉండి పోయిన నైట్ నా కొడుకు పోయిన నైట్ నాకు జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన మళ్ళీ తెల్లారి మా పాప ఫోన్ చేసి తమ్ముడికి ఏం కాదు మంచిగానే వస్తాడు, దాన్ని నువ్వు అంత దిగులు పడకాకు, తమ్ముడు ఫస్ట్ కాంచి ఆర్మీ అంటే ఇష్టం, ఆర్మీకి పోరాడుతాడు, దేశం కోసం పాల్గొంటాడు, తమ్ముడు గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడ ఆయన భయపెట్టకాకు, నువ్వు ఫోన్ కూడా చేయకాకు తమ్ముడికి అని చెప్తే నా కొడుకు ధైర్యంగానే వస్తాడని ఫోన్ కూడా చేయలేదు సార్.
ఇప్పుడు ధైర్యంగా వచ్చిండు. వచ్చినాక ఎట్లా అనిపించింది?
సంతోషం అనిపించింది సార్. నా కొడుకు భరతమాత కాడికి పోయిండు, అందరినీ సంతోషంగా మాట్లాడుకు సంతోషంగా ఎదురు తిరిగిండు, ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చినని చాలా గౌరవంగా ఉంది నాకు. అందరు నా కొడుకుని అందరు వచ్చిన వాళ్ళందరూ సహకరిస్తుంటే ఇంకా ఆనందంగా ఉంది సార్. చాలా దేశం కోసం పోరాడి నా కొడుకు ఒక సైనికుడిగా మా తల్లిదండ్రుల పేరు నిలబడి ఇంత గౌరవం ఇటువంటి కొడుకుని దేశంలో నాకు ఇదే మొదటిసారి. నాకు ఇదే ఆస్తి, ఇదే ఆస్తి, ఇదే గౌరవం, ఇదే నా కోట్లు సంపాదించిన ఆస్తి ఉంది సార్.
గర్వం ఉంది.
నాకు అంత కోరిక ఉంది. నాకు నా కొడుకు ఇంత పేరుంది, ఇంత పట్టుదల, చిన్నతనంలోనే వద్దంటామంటే చిన్నతనంలో వద్దు, ఒక్కగానొక్క కొడుకు పోవద్దని ఎంత పోరు పట్టినా కూడా నేను పోతాని పట్టుదలతో పోయిండు సార్. పట్టుదలతోని చిన్నతనమే 17 సంవత్సరాలు నిండి 18 సంవత్సరాలు జరిగినాయి అప్పుడు పోయిండు. పోయి సంవత్సరం దాకా కూడా రాలే కొడుకుని. అక్కడ పోయినాక ఆర్మీలకు మమ్మల్ని తీసుకెళ్ళినాక చూస్తే అసలు మస్తు ఏడుపు వచ్చింది సార్. అక్కడ ఉన్న పండ్లు, అక్కడ ఉన్న కష్టాలు వాళ్ళవి చూసి అసలు ఎందుకు తోలినా నా కొడుకు నేను.
ట్రైనింగ్లో
ట్రైనింగ్ కూడా బాగా కష్టంగా ఉండు, బాగా కష్టంగా ఉండు కొడుకు చూడ బాలకంగా లేడు. అసలు ఎందుకు తోలిన నా కొడుకునని చాలా బాధపడ్డా నేను. చాలా బాధపడ్డాక వాళ్ళు చెబుతాను, నీ కొడుకు అదృష్టం అనుకోవాల్సిందే, ఆర్మీలో జాబ్ వచ్చింది, ఒక సైనికుడు అయిండు, భారతదేశం కోసం నీ కొడుకు పోయిండు అని సంతోషం అనుకో, నీ కొడుకు ఆర్మీ ఆర్మీ అంటే నాకు ఎంతో గౌరవంగా ఉంది సార్. నాకు నా కొడుకు అంత సంతోషమైన పేరు తెచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది సార్. నాకు ఇవాళ ఎంతమంది నా కొడుకుని పొగుడుతుంటే, నా కొడుకుని సంతోషపెడుతుంటే, డిఎస్పీ గారు, ఎస్ఐ గారు అందరూ నా కొడుకుకి సన్మానం చేసేస్తుంటే చాలా ఆనందంగా ఉంది సార్. నాకు అందరి మీద చాలా సంతోషంగా ఉంది. నాకు ఎటు మళ్ళీ అసంటివి వచ్చినా నా కొడుకుని దూరేంత ధైర్యం ఉంది సార్ నాకు.
చూశారు కదా, షేక్ అజార్ mahabubabad జిల్లా బయ్యారం గ్రామానికి చెందిన ఈ నవ యువకుడు దేశ రక్షణ కోసం ఇండియన్ ఆర్మీలో చేరి చిన్నప్పటి నుంచే ఎన్నో కలలు కానీ నా కుటుంబం కాదు, నా బంధువులు కాదు, నా దేశం నాకు ముఖ్యం అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఇండియన్ ఆర్మీలో చేరి బ్రహ్మాండంగా అంటే భయానకంగా, అత్యంత భయానకంగా ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏమవుతుందో, ప్రాణాంతకంగా ఉన్న పరిస్థితులు, భయానక పరిస్థితులు ఉన్న ఆ ఇండియా పాకిస్తాన్ యుద్ధ మేఘాల్లో ఈయన కూడా ఒక సైనికుడిగా నిలబడి భారతదేశ రక్షణ కోసం పాటుపడి అక్కడ యుద్ధంలో పాల్గొని ఆపరేషన్ సింధూర్లో పాల్గొని విజయవంతంగా దాన్ని ముగించి తిరిగి స్వగ్రామానికి సెలవుపై వచ్చిన మన షేక్ అజార్తో మనం ఇప్పుడు మాట్లాడాం. చూద్దాం భవిష్యత్తులో ఈయన స్ఫూర్తితో, అంటే షేక్ అజార్ స్ఫూర్తితో వందలాది మంది యువత తమ తప్పుడు మార్గాల్ని విడనాడి ఆయన స్ఫూర్తితో దేశ రక్షణ కోసం అలాగే సమాజ రక్షణ కోసం భాగస్వాములు అవుతారని ఆశిద్దాం. ఆయన కూడా అంత మంచి జరగాలని కోరుకుందాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.